ఈరోజు పోలీస్ స్టేషన్కు ఎకరా 37 సెంట్లు పోలీస్ స్టేషన్కు హైవే పక్కన అలాట్ చేశారు. ఎప్పుడు? 2021లో. నువ్వేం చేస్తున్నావు? 2020లోనే ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే హౌస్ సైట్స్ ఇవ్వాలనో ముంపు వాసులకు అందరికీ హౌస్ సైట్స్ 2020లోనే ఇచ్చినారు. 2021 అందరికీ ఇచ్చేశారు. ఈరోజు 3-4 కోట్ల విలువైనటువంటి పోలీస్ స్టేషన్కి ఇచ్చిన స్థలాన్ని కలెక్టర్ పిలుచుకొని వచ్చి ఒక అర్జీ పెట్టినారు. ఆయన అనుకూలమైనటువంటి వాళ్ళు, అంటే దోపిడీదారులు. ఆ స్థలాన్ని పోలీస్ స్టేషన్ అక్కడ పోలీస్ స్టేషన్ లేకుండా క్యాన్సిల్ చేసి పోలీస్ స్టేషన్కు ఎక్కడో 1 కిలోమీటర్ దూరంలో పడేసి ప్రజలకు ఉపయోగపడే స్టేషన్ను మీరు దోచుకోవాలని చూస్తూ ఉన్నారు. నిన్న సాక్షిలో కూడా ఒక పెద్ద శీర్షిక మిగతా పేపర్లలో కూడా వచ్చింది. ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు కలెక్టర్ adi narayana reddy వచ్చే ప్రజల సమస్యలు పట్టించుకుంటారేమో, ముంపువాసులకు ఏదన్నా 400 కోట్లు పెండింగ్ ఉంది, 3,25,000 అదేమన్నా ఇస్తారేమో, మాకేదైనా కూడా ఇక్కడ భూములు కోల్పోయి పూర్తిగా నష్టపోయినటువంటి వాళ్ళకు ఏ పని చేసుకోలేక కూలి పని కూడా దొరక్క ఉన్నటువంటి వాళ్లకు అక్కడ ఏదన్నా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తారేమో అనుకున్నారు. కానీ ప్రజలకు అర్థమైంది పోలీస్ స్టేషన్ స్థలాన్ని దోపిడీ చేసేదానికి వచ్చినారని చెప్పి ప్రజలకు అర్థమైంది. adi narayana reddy కలెక్టర్ని పిలుచుకొచ్చి వాళ్ళ అనుయాయులకు దోచిపెట్టాలని చెప్పి పోలీస్ స్టేషన్ స్థలాన్ని కూడా నేను ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, kadapa జిల్లా ఎస్పీకి, మీకు ఇచ్చినటువంటి విలువైన స్థలాన్ని ప్రజలకు అనువైనటువంటి స్థలం పోలీస్ స్టేషన్ ఉన్నది, దాన్ని అక్కడి నుంచి తీసేసి అక్కడ ఉన్న స్థలం ఏదైనా పోలీస్ స్టేషన్కు ఇచ్చినారు, ఎకరా 37 సెంట్లు, దాంట్లో క్వార్టర్స్ కట్టాలా, పోలీస్ స్టేషన్ కట్టాలా, ఏదైనా మిగిలిందనుకోండి ప్రజల అవసరాలకు ఉపయోగించండి. adi narayana reddy కూటమి నాయకులు స్కెచ్ చేసినారు వాళ్ళ బినామీ పేర్ల మీద. ఇప్పుడు నీకు అక్కడ ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే ఇంకా ప్లాట్లు లేఅవుట్ వేసిన దాంట్లో చాలా ఖాళీ ఉన్నాయి, దండిగా ఇంకా 100-200 ఖాళీలు ఉన్నాయి, అక్కడ ప్లాట్లు ఇవ్వచ్చు. అంటే పోలీస్ స్టేషన్ స్థలం క్యాన్సిల్ చేసి హైవే పక్కనే ఉంది, 4 కోట్లు విలువ చేసినటువంటి స్థలాన్ని కాజేసేదానికి బినామీ పేర్ల మీద. ఇప్పుడు ఎవరు ఎలిజిబుల్ పర్సన్స్ కూడా లేరు, వేరే వాళ్ళతో స్థలాలు కొనుక్కొని ఆ పేర్ల మీద వీళ్ళు adi narayana reddy చుట్టాలు కొనుక్కొని చేసుకోవాలని పెట్టుకున్నారు. adi narayana reddy బంధువులకు ఆ స్థలాన్ని కట్టబెట్టాలని చెప్పి ప్లాన్ చేశారు, tallaproddatur పోలీస్ స్టేషన్ స్థలాన్ని కాజేయాలని. నువ్వు ఇట్లాంటి దోపిడీ పనులు చేస్తూ ఉన్నావు. నువ్వు మళ్ళీ భారతమ్మ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు. ఫ్లైయాస్ దోపిడీ, ఈ నియోజకవర్గంలో ఎవడు వ్యాపారం చేయాలన్నా నాకెంత కమిషన్ ఇస్తావు? నీ దోపిడీ గురించి ముందు ప్రజలు అనుకుంటున్నారు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వేదో భారతమ్మ 400 కేజీలు బంగారు కొంటే ఈయన చూసినట్టు అంటే తప్పుడు ప్రచారం బురద చల్లితే పని అయిపోయింది. adi narayana reddy ఏదో ఇంకా చంద్రబాబు నాయుడు గుర్తించి మళ్ళీ kadapa జిల్లాలో మంత్రి పదవి పెడితే మళ్ళీ 10కి 10 వస్తాయనుకుంటున్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి కూడా మనవి చేస్తున్నా, నువ్వు ఆదినారాయణ రెడ్డిని తీసుకునేటప్పుడు నేను కూడా అభ్యంతరం పెట్టినా, నువ్వు తీసుకున్నావు. మంత్రి పదవి ఇయ్యకంటే వేరే దాంట్లో సింబల్లో గెలిచి అతనికి ఇవ్వద్దని నేను కూడా చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి. వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచిన వ్యక్తికి నేను కూడా అభ్యంతరం పెట్టినా ఇవ్వద్దని చెప్తే మంత్రి పదవి ఇచ్చినావు, kadapa ఉద్ధరిస్తాడని. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు 2014లో నువ్వు ఆదినారాయణ తీసుకున్న తర్వాత kadapa జిల్లాలో ఎప్పుడు లేనటువంటి ఘోరమైన పరిస్థితి సృష్టిస్తే తెలుగుదేశం పార్టీకి పట్టింది. 10కి 10 సీట్లు 2019లో కోల్పోవడం జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇంకా మీరు ఆదినారాయణ కాదు కదా ఎవరిని పెట్టే ఇక్కడ ఆ పరిస్థితి మారదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు 100కి 100 పాళ్ళు రాబోయే భవిష్యత్తులో. సమయం కోసం ఎదురు చూస్తున్నారు.